వెట్ గ్రైండర్ లేకుండా నార్మల్ మిక్సీలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వడ ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకున్న ఆ క్రిస్పీనెస్ అనేది అస్సలు తగ్గదు, అంత బాగా వస్తుంది. నేను ఇక్కడ గుండు మినపప్పు తీసుకున్నాను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకున్నాను. ఇదేంటంటే మనకు పైన క్రిస్పీనెస్ కోసము బియ్యం అనేది. ఇక్కడ మంచిగా మినపప్పుని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మీరు ఒకవేళ పొట్టు మినపప్పు చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది, కానీ ఆ పొట్టు అనేది క్లీనింగ్ ఇంకా టైం పడుతుంది. దీన్ని మినిమం 6 నుంచి 8 గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నేను ఇక్కడ రాత్రి అంతా పెట్టుకున్నాను. ఇలా మార్నింగ్ వరకు ఇలా మంచిగా మనకు పప్పు అనేది పైన తేలుతుంది, బాగా నానిపోయింది ఇక్కడ చూసారా. ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ లేకుండా ఈ పప్పు అనేది వేసుకోండి. మనకు ఆ పప్పులో ఉన్న వాటర్తోనే మిక్సీ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు అంతే. ఎక్కువగా వేసారంటే మనకు పిండి అనేది లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా కొన్నే వేసుకోవాలి. నాకు ఇక్కడ ఈ పప్పు వేసేటప్పుడే ఆ కొన్ని వాటర్ పడతాయి కదా, అది సరిపోయింది. అదే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ మిక్సీ అనేది తిరగలేదు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ మాత్రం వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
పప్పు అనేది మిక్సీ జార్లో ఎప్పుడూ హాఫే ఉండాలి. ఎక్కువగా ఉంటే మనకు మంచిగా మెత్తగా కాదు పిండి. చూసారా, ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మిగతా పిండి కూడా మొత్తం ఇలానే పట్టేసుకున్నాను. చూసారా, ఒకవేళ మీకు తిరగలేదు మిక్సీ అంటే కొంచెం ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మళ్ళీ చేసేయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ పిండి అనేది కొంచెం పొంగినట్టు కూడా అనిపించట్లేదు లేదు అనుకుంటే అప్పుడు అందులో కొంచెం సోడా వేసుకోండి. నేను ఇక్కడ సోడా అయితే యాడ్ చేయట్లేదు. ఇది మనం కలపడం వల్లనే మనకు వడ అయితే చాలా బాగా వస్తుంది. చాలాసేపు పడుతుంది, దాదాపు ఒక 10 నిమిషాలు. నేనైతే మంచిగా బీట్ చేసుకున్నాను. చూసారా, ఇలా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. పిండి అనేది మంచిగా కింద తాకి బౌల్కి మళ్ళీ పైకి లేవాలి. అలా కొట్టడం వల్ల మనకు పిండి అనేది బాగా ఉబ్బుతుంది, పొంగుతుంది. చూసారా, ఇలా మంచిగా పిండి అయితే బాగా లూజ్గా అయిపోయింది. చూసారా, ఫస్ట్ దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. మనకు పిండి అనేది వైట్ కలర్లా కనిపించాలి. కొంచెం క్రీమ్ కలర్, గోధుమ కలర్లు ఉన్నా కానీ పొంగదు. ఒకవేళ మీకు అలా తెలియలేదు అనుకుంటే ఇలా గ్లాస్లో కానీ బౌల్లో కానీ వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ పిండి వేస్తే ఇలా పిండి అనేది పైన తేలాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా అలా చేస్తే మనకు వడలు అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది ఒక చిన్న ట్రిక్ లాంటిది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడయ్యాక నేను ఇక్కడ వడ మాత్రం ఇలా టీ స్ట్రైనర్ పైన చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మంచిగా రౌండ్గా వస్తాయి వడలు. వడలు వేయరాని వాళ్ళైనా ఈజీగా చేస్తారు. ముందుగా టీ స్ట్రైనర్ పైన కొంచెం వాటర్ అప్లై చేసి దానిపైన నుంచి కొంచెం ఇలా వడని ప్రెస్ చేసుకొని ఇలా హోల్ పెట్టేసి డైరెక్ట్గా ఇలా ఆయిల్లో ఇలా వేసేసుకోవడమే. అంతే, సింపుల్గా వడలైతే రెండు సైడ్లు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల గుల్లగా వస్తుంది. ఒకవేళ మీకు రాలేదు అని ఫస్ట్ వాయడం తెలిస్తే తర్వాత కొంచెం సోడా యాడ్ చేసుకోండి, కానీ మంచిగా కలిపేసుకోవాలి. మనకు వెట్ గ్రైండర్ లేకున్నా కూడా మంచిగా సూపర్గా వస్తాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. చూసారా, పొంగింది వడ అనేది. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా కాల్చేసుకోవాలి. ఎంతమందికి బ్రేక్ఫాస్ట్కి వడ తినడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం. అది ఉడిపి హోటల్ వడ అయితే ఇంకా ఇష్టం. సూపర్గా మన వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని చట్నీ, సాంబార్, అలానే అల్లం పచ్చడితోనైతే నేనైతే సర్వ్ చేశాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలానే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. వడలు రాని వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయొచ్చు. ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.